Okay okay right Suresh గారు, మరి చూద్దాం. అట్లాగే లైన్లో ఉండండి. అమరావతి అంతం జగన్ పంతం.
జగన్ పంతం, యా, శ్వేతపత్రం.
ఈరోజు చంద్రబాబు నాయుడు గారు శ్వేతపత్రం రిలీజ్ చేశారు, ఆ బయట తీసుకోండి అంటే అసెంబ్లీ సాక్షిగా అందరూ అమరావతిని ఒప్పుకున్నారు, అమరావతి నిర్మాణం చేద్దామని చెప్పి అందరం ముందుకు వచ్చాము. కానీ రైతుల త్యాగాలతో అమరావతి భూములు ఇవ్వటం జరిగింది. మరి వీటికి సంబంధించినటువంటి దీనిని అన్యాయంగా అక్రమంగా జగన్మోహన్ రెడ్డి గారు తన అమరావతిని అంతం చేయాలనేటువంటి కుట్ర పన్నారు. ఆ కుట్రలో భాగంగానే అనేకమైనటువంటి వ్యవహారాలు నడిపారు. అందులో భాగంగా అమరావతి ఒక 5 సంవత్సరాల పాటు ఏదైతే ఈ రాష్ట్రానికి వరప్రసాదినికి, ఈ రాష్ట్రానికి భవిష్యత్తుకి ఒక దిక్సూచిగా ఉండబోయేటటువంటి రాజధానిని అంతం చేసేందుకు ఆయన కుటిల ప్రయత్నం, కుట్రలు చేసి దీన్ని నాశనం చేసేటువంటి ప్రయత్నం చేశారు.
యా
ఇప్పుడు మనందరి మీద బాధ్యత ఉంది, అమరావతిని కాపాడుకొని అమరావతిని ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత ఉంది. భవిష్యత్తులో ఇక్కడ అన్ని రకాలుగా దీన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాం. కానీ గతంలో 5 సంవత్సరాల్లో ఏదైతే నిర్మాణాలు చేసామో వాటిని ధ్వంసం చేశారు. ఏదైతే అక్కడ చేసినటువంటి రోడ్లు వేసామో వాటిని తవ్వేశారు.
యా, తవ్వుకొని పోయారు. అవును.
అక్కడ ఉన్నటువంటి ఎవరైతే కాంట్రాక్టర్లకి బిల్లు ఇవ్వకుండా వాళ్ళందరినీ ఇబ్బంది పెట్టి వాళ్ళందరినీ పంపించి వేశారు. సింగపూర్ కన్సార్టియంతో చేసుకున్న ఒప్పందాన్ని రద్దు చేశారు. ఎక్కడైతే వీటికి అభివృద్ధి జరిగేటువంటి నిర్మాణాలు చేసినటువంటి వాటి అన్నిటినీ కూడా వాటిని 80% 90% వాటి తలుపులు పెట్టడానికి కూడా ఇష్టపడకుండా వాటిని అలా 5 సంవత్సరాలుగా వదిలివేశారు. వాటికి సంబంధించినటువంటి ఏదైతే రైతులకు ఇచ్చినటువంటి భూముల్లో పిచ్చి మొక్కలు మొలిచే విధంగా వాటన్నిటిని వదిలిపెట్టేశారు.
Yeah
ఈ రకంగా ఒక ధ్వంస రచన చేశారు, ఒక విధ్వంసం చేశారు, అంతం చేయాలని కుట్రబన్నారు. దీనిలో భాగంగానే తన మీద నా మీద కేసులు పెట్టే ప్రయత్నం చేశారు.
yeah
చెరుకూరు శ్రీధర్ గతంలో సిఆర్డీఏ కమిషనర్ చేసిన అతని వ్యక్తి చేత తనపైన నారాయణ గారి పైన ఇద్దరిపైన కేసులు పెట్టాలని చెప్పని బలవంతంగా కేసులు పెట్టించేటువంటి ప్రయత్నం చేశారు. ఆ కేసులకు అతను ఒప్పుకోకపోతే అతని మీద వేరే కేసులు పెట్టి కూడా చెరుకూరు శ్రీధర్ చేత చెప్పించి ఒప్పించే విధంగా తన మీద ఒత్తిడి చేశారు.
yeah
ఈ విధమైనటువంటి అనేకమైనటువంటి అరాచకాలు గతంలో జరిగినటువంటి పరిస్థితి ఉంది.
yeah.
మరి వీటన్నిటికి సంబంధించి శ్వేతపత్రాన్ని రిలీజ్ చేశారు. మరి శ్వేతపత్రానికి సంబంధించి బయట ఉందా?
ఎవ్వరు కూడా మరీ ఇలాంటి మెంటల్ ఫెలోస్ వస్తే తప్ప ఇంతవరకు ఇండియా చరిత్రలో రాజధాని మారుస్తా అన్నాడు ఎవడు లేడు. స్వతంత్రం వచ్చిన తర్వాత ఎవరన్నా ఉన్నారా? నాకు తెలియదు, మీరు చెప్పాలి. నేను కూడా 45 ఏళ్ళు రాజకీయాల్లో ఉన్నా, అట్ the helm of అఫేర్స్లో ఉన్నా, నేను ఎవరిని చూడలా. First time I'm seeing a different politician. మీరందరూ అర్థం చేసుకోవాలి, ఎవడు రాలా. అలాంటి తిక్క వాళ్ళ దగ్గర, పిచ్చోళ్ళ దగ్గర కూడా రాష్ట్రాన్ని కాపాడడానికి ఏం చేయాలో ఆలోచించాలి. ఇప్పుడు not only for Andhra Pradesh, it is a case study for the country. దేశానికి కూడా ఒక కేస్ స్టడీ ఇది. ఇప్పుడు రెండోది, ఓసారి బాధేస్తుంది. నా ఇంటెన్షన్స్ are good.
ఓసారి నా ఇంటెన్షన్స్ ప్రజలు అర్థం చేసుకునేట్టుగా నేను చెప్పలేకపోవడం కూడా నా తప్పు కావచ్చు, లేకపోతే వాళ్ళు కూడా ఓసారి ఎమోషనల్గా డిస్టర్బ్ కావచ్చు. అల్టిమేట్గా రిజల్ట్ is same. నేను సఫర్ అయ్యా, రాష్ట్రం సఫర్ అయింది, అందరం సఫర్ అయ్యా. Hyderabad కూడా మీరు ఒకసారి చూస్తే, నేను ఆ రోజు 2004లో కానీ Hyderabad లో కానీ కంటిన్యూ అయింటే ఇంకొక లెవెల్కి వెళ్ళిపోయింది. అది మళ్ళా 10 ఏళ్ళు పట్టింది. ఈ రాష్ట్రం కూడా 5 ఏళ్ళు కానీ కంటిన్యూ అంటే కంటిన్యూటీ ఆల్వేస్ క్విక్ రిటర్న్స్ వస్తాయి, ఫాస్ట్ గ్రోత్ వస్తుంది, బెటర్ ఎకానమీ ఎస్టాబ్లిష్ అవుతుంది. అక్కడ గ్యాప్ అనేది కొంత నష్టం జరిగింది. కానీ నేను రిపెంట్ కావడం లేదు. నేను ఎప్పుడు కూడా పాజిటివ్గా ఆలోచిస్తా. ఏది జరిగినా మళ్ళీ దాన్ని అక్కడి నుంచి స్టార్ట్ చేసి ముందు తీసుకుపోవడం తప్ప వెనక్కి పోయే సమస్య ఉండదు.
అధ్యక్ష, విజయవాడలో క్యాపిటల్ సిటీని పెట్టడం మనస్ఫూర్తిగా మేము ఆహ్వానిస్తున్నాం. ఎస్, మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నామని చెప్తా ఉన్నాం.
డీసెంట్రలైజ్డ్ అనేది నిజమైన కాన్సెప్ట్ అధ్యక్ష. సౌత్ ఆఫ్రికా లాంటి దేశం చూస్తే దానికి 3 క్యాపిటల్స్ ఉన్నాయి. మనం కూడా మారాలి. బహుశా ఇక్కడ లెజిస్లేచర్ క్యాపిటల్ పెట్టొచ్చు, ఇక్కడే అసెంబ్లీ పెట్టొచ్చు, విశాఖపట్నంలో ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ పెట్టొచ్చు, కర్నూలులో హైకోర్టు పెట్టొచ్చు. ఈ రకంగా మనమంతా కూడా జ్యుడిషియల్ క్యాపిటల్ ఒకవైపున, ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ మరోవైపున, లెజిస్లేటివ్ క్యాపిటల్ ఇక్కడ, ఇలా రకరకాలుగా మనం కూడా ఆలోచనలు కూడా చేయాల్సిన అవసరం ఉన్న పరిస్థితులు మనం ఉన్నాం అధ్యక్ష.
అన్నీ ప్యాలెస్లు కట్టినట్టు కట్టవచ్చు అనుకుంటే అటు కుదిరిద్ది. ప్యాలెస్లు కాదు కదా కట్టేది, క్యాపిటల్ కదా.
ఎస్,
ముందేమో ఆయనే ఒప్పుకున్నాడు అసెంబ్లీలో, విజయవాడలో క్యాపిటల్ పెట్టడానికి మేము స్వాగతిస్తున్నాము అని చెప్పని.
అవును.
తర్వాత అధికారంలో రాగానే 3 క్యాపిటల్ అన్నాడు, 36 క్యాపిటల్ అన్నాడు, చివరికి 360 క్యాపిటల్ చేసి చివరికి 11 సీట్లతోటి వెళ్ళిపోయిన పరిస్థితి ఏర్పడింది. అందుకే ప్రజలకి చెప్పిన విధంగా చేయాలి కానీ ప్రజలకి వ్యతిరేక నిర్ణయాలు చేసి మేము చేసింది మీరు ఒప్పుకోండి అంటే ప్రజలు ఒప్పుకోరు. ఇలాగే ఉంటాయి తీర్పులు. సురేష్ గారు ఏంటండి?
Vamsi గారు, అమరావతి ఎలాంటి పొజిషన్లో ఉంది, ఏ స్టేజ్లో ఉన్న దాని మీద ఇవాళ శ్వేతపత్రం విడుదల చేశారు. మీకు తెలుసు, 2019 మే నుంచి కూడా ఇప్పటి వరకు 5 ఏళ్ల పాటు అక్కడ నిర్మాణం అని వర్క్ అంతా ఆగిపోయింది. పైగా ప్రజాభవన్ని కూల్చేశారు. ఆ రకంగా శిథిలాల నుంచి భవిష్యత్తు వైపు పునర్నిర్మిస్తాము అనే ఆశని, ఆకాంక్షను కలిగించే విధంగా మేము ముందుకు వెళ్తామనే అభిప్రాయాన్ని కల్పిస్తూ ఆ రకంగానే, అంటే ఇందులో చాలా కీలకమైన అంశాలు ఉన్నాయి Vamsi గారు.
ఓకే.
అంటే గతంలో 41,000 కోట్ల రూపాయల కంటే తెలుగుదేశం దిగిపోయే సమయంలో 41,000 కోట్ల రూపాయలకి టెండర్లు పిలిచారు. దాదాపు 4,380 కోట్ల రూపాయల వరకు కూడా ఖర్చు నిర్మాణాలు చెప్తే దాని మధ్యలోనే ఆపేశారు. ఆ రకంగానే అసంపూర్తిగా ఉండటం, బిల్డింగ్స్ అన్ని ఆగిపోవడం అది చేశారు. తర్వాత ప్లాట్లు డెవలప్మెంట్ చేసి ఈవెన్ రైతులకు కూడా ఆ రకంగా ఇవ్వలేకపోయారని చెప్పారు. అయితే మనకి గతంలో మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కానీ చెప్పింది అనమాట, 1,00,000 కోట్లు అంతకన్నా ఎక్కువ కావాలి, ఎక్కడి నుంచి తీసుకొస్తామని చెప్పారు. సో ఇవాళ చెప్పిన దాంట్లో మనకి సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు చెప్పింది ఏంటంటే 8,274 కోట్లు 74 ఎకరాలు, 8,274 ఎకరాలు అనేది మానిటైజేషన్ అంటే తనఖా పెట్టి దాని లేకపోతే వనరులు దాని ద్వారానే ఆ 8,274 ఎకరాలతోటి మనం పునర్నిర్మించ అంటే అమరావతి రాజధాని క్యాపిటల్ నిర్మించుకోవడానికి అవకాశం ఉంటుంది అని చెప్పారు. అందులో 11,826 ఎకరాలు ప్లాట్లు, ముందు అసలు రైతులకు ప్లాట్లు ఇవ్వలేదు ఇంతవరకు.
ఎస్.
హైకోర్టు కూడా చెప్పింది, సుప్రీంకోర్టు కూడా చెప్పింది, పునర్నిర్మించిన ప్లాట్లు హైకోర్టు చెప్పింది త్వరగా ఇవ్వాలని, కానీ అవి ఇవ్వలేదు. కాబట్టి అవన్నీ అభివృద్ధి చేసి ఆ రకంగానే ఇస్తాం, మానిటైజేషన్ ద్వారా మేము నిధులు సమకూర్చుకుంటాం. కాబట్టి ఆ రకంగానే ముందుకెళ్ళి అమరావతిని పునర్నిర్మిస్తామనే ఆశను ఆకాంక్షను కలిగిస్తూ ఆయన శ్వేతపత్రం విడుదల చేశారు వంశీ గారు.